ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. జంబూకేశ్వరానికి మరొక పేరు తిరువారై కోయల్. ఇక్కడ శంభుడు అనే ఋషి నివసిస్తూ ఉండేవాడు. ఆ ఋషి అత్యంత శివభక్తుడు. శివుడిని పూజించినదే మంచినీరు కూడా స్వీకరించేవాడు కాదు. కాలం గడుస్తూ ఉండగా ఒకసారి శంభునికి శివుణ్ణి ప్రత్యక్షంగా పూజించాలని కోరిక కలిగింది. ఆ విధంగా శివుడిని ప్రసన్నం చేయడానికి తపస్సు చేయడం ప్రారంభించాడు. శివుడు అతని తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనగా శంభుడు తన అభీష్టమైన ప్రత్యక్షంగా పూజించే వరం కోరుకున్నాడు. భోలాశంకరుడు అంగీకరించి ఇక్కడ లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబూ వృక్ష రూపంలో ఉండి నన్ను పూజించెదవు అని చెప్పి అంతర్ధానం అవుతారు. శివుడు శంభుడికి ఇచ్చిన వరం ప్రకారం లింగంగా ఆవిర్భవించగా శంభుడు జంబూ వృక్షమై శివుడిని అర్చిస్తుంటాడు. ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబూ వృక్షమే శంభుడుగా ఇక్కడ భక్తులు నమ్ముతారు. పంచభూతాలలో ఒకటైన జలలింగం ఇక్కడ ఉన్నది. అఖిలాండేశ్వరి అమ్మవారు ఎంతో కనుల విందుగా ఉంటారు. అమ్మవారి ముక్కుపడక చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని చూస్తే మన జన్మ ధన్యమైపోతుంది. జలలింగేశ్వరుడు, అఖిలాండేశ్వరి అమ్మవారిని దర్శించుకుని మనం పునీతులం అవ్వుదాం. అయ్యవారి అమ్మవారి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ఆరాహోం.